నమస్తే, నేను మీ సతీష్. ys rajashekar reddy 75వ జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామాలు మాత్రం, అంటే చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఒకవైపున రాజశేఖర్ రెడ్డి అసలైన వారసుడు నేను అంటూ జగన్మోహన్ రెడ్డి, లేదు రాజశేఖర్ రెడ్డి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేదాన్ని అసలైన వారసురాల్ని నేను అంటూ ys sharmila ఇద్దరూ కూడా ఈ రోజున పోటీ పడుతున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా రాజశేఖర్ రెడ్డిని తమకు అంటే ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంది అన్నటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో అసలు రాజశేఖర్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం ఏమిటి, దీన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, రాజశేఖర్ రెడ్డి వారసుడు నేనంటే నేను అంటూ అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు, 75వ జయంతి సందర్భంగా ఈ రోజున జరుగుతున్నటువంటి చర్చలు కానీ ట్వీట్లు కానీ, ఇంకో పక్కన అసలు ఎప్పుడూ సాక్షి మీడియాలో సాక్షి ఛానల్లో మహానేత మహానేత అంటారు, అలాంటిది ఈ రోజున సాక్షి పత్రికలో కనీసం ఆయనకు సంబంధించి ఒక చిన్న ఆయన జయంతి సందర్భంగా ఓ యాడ్ కూడా ఇవ్వనటువంటి పరిణామాల్ని, మరి గడిచిన 5 ఏళ్ళేమో అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి జయంతులు వర్ధంతులు పెద్ద ఎత్తున జరిపారు. ఇవాళ సాక్షి పత్రికలో కనీసం ఒక యాడ్ కూడా లేదు. షర్మిల గారేమో కొన్ని పత్రికలకి యాడ్లు ఇచ్చారు. ఈ రోజున వారసత్వం కోసం వీళ్ళిద్దరూ పడుతున్నటువంటి పోటీని ఎలా చూడాలి?
మీరు అన్నట్టు ఏదైనా లాభం ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పట్టుకోడండి. ప్రతి దాంట్లోనూ, అది తండ్రి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ప్రతిదీ ఆయన ఒక వ్యాపార దృక్పథంతోనే చూస్తాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి లాగా ఒక రాజకీయ బ్యాక్గ్రౌండ్ నుంచి రాలా. ఆయన రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అయినప్పటికీ ఆయనదంతా కూడా మైండ్ డబ్బుకు చుట్టూతో తిరుగుతూ ఉంటుంది, ఒక కార్పొరేట్ మైండ్. ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ పరిపాలనా టైంలో ఆయన వ్యక్తిగతంగా ఎలా లాభం పొందగలుగుతా అనేది జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న ఫస్ట్ స్కీము. అది ఒక సామ్రాజ్యాన్ని, ఒక పారిశ్రామిక సామ్రాజ్యాన్ని సృష్టించింది ఆయనకి. ఆయన ఏదైతే ఫేవర్ చేస్తాడో ఏ వ్యక్తులకైతే ఎలాంటి గవర్నమెంట్లో దానికి సమానమైన అమౌంట్ని ఈయన క్విడ్ ప్రోకో ద్వారా ఈయన పెట్టిన సూట్ కేసు, బ్రీఫ్ కేసు కంపెనీలలో షేర్లు అమ్ముకున్నాడు. ఆ విధంగా ఒక దాదాపు ఒక 60-70 వేల కోట్ల రూపాయలు ఆ విధంగా ఆర్జించాడు. దాని మీదే కదా ఇప్పుడు ఈ CBI and ED cases book అయినాయి. వాటి మీద ఆ కేసెస్ వాళ్ళకి తేలకుండా కూడా ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని 12 ఏళ్ల నుంచి కోర్టులో వాయిదాలు పడుతున్నాయి తప్ప ఈయన వ్యక్తిగతంగా హాజరవ్వాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఆయన ఎప్పుడైనా సరే ఆయన దృష్టి ప్రధానంగా డబ్బు మీద ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగారు, అప్పుడంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం చేత సాక్షిలోకి అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించాడు. ఇప్పుడు తన పార్టీ నుంచి తన జేబులోంచి ఇవ్వాలనేటప్పటికీ ఆయనకి ఇవ్వబుద్ధి ఇట్లా. కానీ ఆయన వారసత్వం మాత్రం కావాలి. ఇప్పుడు ఆయన ఏదన్నా ఇబ్బందుల్లో పడినప్పుడు రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తున్నాడు. 2019 వరకు 14 నుంచి తను పక్కన రాజశేఖర రెడ్డి గారు బొమ్మ వేసాడు, వీళ్ళిద్దరు పైనుంచి కిందకు చూస్తున్నట్టుగా పక్క పక్కనే. తర్వాత ఏమైంది, 2019లో మంచి మెజార్టీతో గెలిచేటప్పటికి ఆయన ఏమనుకున్నాడంటే, ఇక పెద్ద ఆయనతో పని లేదు, నాకే జనంలో పెద్ద గ్లామర్ వచ్చేసింది, జనం నన్నే కోరుకుంటున్నారు, 151 సీట్లు అనేది ఆయన ఊహించని షాక్ కదా. అట్లా ఆయన ఆ రోజు నుంచి అక్కడి నుంచి తీశాడు. అట్లాగే గతంలో మీకు గుర్తుందో లేదో, సాక్షి టీవీలో ఒక పక్కన కార్నర్ నుంచి ఆయన నివాళులు అర్పిస్తున్నట్టుగా ఎప్పుడు ఉండేది, అది ఒక పర్మనెంట్ ఎంబ్లమ్.
నివాళులు అన్నట్టుగా.
అలాగే రాజశేఖర రెడ్డి గారు మరి ఎక్కడ కొటేషన్లు అన్ని ఇచ్చాడో ఇవ్వలేదో కానీ వీళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసి కొటేషన్లు వేసేవాళ్ళు, గీర్ బాక్స్ అని అంటారు న్యూస్ పేపర్కి అటు ఇటు ఉండే వాటిల్లో. ఒకసారి 2 సార్లు వేసేవాళ్ళు, తర్వాత ఒకటికి దించారు, ఆ తర్వాత అసలు తీశారు రాజశేఖర రెడ్డి గారి బొమ్మ. ఇప్పుడు మళ్ళీ మొదలు ఏంటంటే ఆయనకి మొన్న ఘోర ఓటమి వచ్చిన తర్వాత ఆయనకు ఒకటి తత్వం బోధపడింది, నాకు జనంలో గ్లామర్ లేదు, నేను అనుకున్నాను, భ్రమపడ్డాను, కాబట్టి మళ్ళీ మహానేత రాజశేఖర రెడ్డి అనే పేరు మాత్రం ఉచ్చరించకపోతే, అన్నిసాట్ల చూపించకపోతే మనం గెలవమనే ఒక భయం వచ్చి ఇప్పుడు మళ్ళీ పక్కన అడ్వర్టైజ్మెంట్ ఒక పక్కన ఈయన బొమ్మ వేసుకుంటున్నాడు, ఆయన బొమ్మ వేస్తున్నాడు, మధ్యలో ఫ్యాన్ బొమ్మ. ఈ రకంగా మళ్ళీ ఆయన్ని తీసి మళ్ళీ టీవీలో తెప్పించాడు, సాక్షి పేపర్లోకి తెప్పించాడు. సాక్షి పేపర్ సర్క్యులేషన్ ఘోరంగా పడిపోయింది. ఎప్పుడైతే ఆయన అధికారం నుంచి దిగిపోయాడో, ముందు వీళ్ళు వాలంటీర్స్ను గవర్నమెంట్ సచివాలయాలకి వేసి చాలా పోయినాయి కదండి, కొన్ని లక్షల్లో పోయినాయి. తర్వాత ఇతరులు కూడా బెదిరించి సర్క్యులేషన్లు పెంచిచ్చారు. వాళ్ళందరూ ఓడిపోగానే ఇంకా వేయించుకోవాల్సిన అవసరం ఏంది, వ్యాపారస్తులు, చిన్న చిన్న వృత్తుల వాళ్ళు వీళ్ళు, ఆ రకంగా దాదాపు 8 లక్షలు 9 లక్షలు డౌన్ అయింది అంటున్నారు. ఇలా ఉండాటిల్లో వరకు ఈయన అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు ఆయన పేరు ఆయన ఫోటో పెడుతున్నాడు, మీరు గమనించారో లేదో. అట్లా ఈ వారసత్వం కోసం జరుగుతున్న ఈ పోరాటంలో షర్మిల గారేమో పిసిసి అధ్యక్షురాలుగా ఉంది కదా, ఎట్లాగూ ఇతను ఘోరమైన ఓటమి వచ్చింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తను వైపు నేను నిజమైన వారసురాలననే ఒక ఇది తెచ్చుకోవటానికి ఆమె ప్రయత్నిస్తుంది. ఇవాళ విజయమ్మ గారు వీళ్ళందరూ కూడా అక్కడ నివాళులు అర్పించడానికి వెళ్ళారండి 75వ జయంతి సందర్భంగా ఇడుపులపాయ సమాధి దగ్గరికి వెళ్తే ఆమె విజయలక్ష్మి గారు కూడా వచ్చింది, ఆమె కూడా నివాళులు అర్పించింది, అందరూ అక్కడే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత ఆమె ఉద్వేగానికి ఆగలేక కళ్ళనీళ్ళు పెట్టుకుంది. బాగా విలపిష్టం మొదలెట్టేటప్పటికి ఈయన పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కానీ ఈమె షర్మిల గారు మాత్రం తల్లిని దగ్గరికి తీసుకుని ఓదార్చి ఆమెతో పాటు కూర్చుని ఆమె సీటు కూడా ఆమె కోసం ఇచ్చింది, తల్లిని కూర్చోమని చెప్పి. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే నిజానికి వాళ్ళు కరెక్ట్ అండి, ఆయన జీవితకాలం అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్గానే చనిపోయాడు. కాబట్టి ఆయనకేం వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు జారలేదు కదా, ఆయన చనిపోయిన తర్వాత ఏర్పాటైన పార్టీ అది, ఆయన పేరు మీద మళ్ళీ కాంగ్రెస్ను కూడా దాంట్లో పెట్టారు కదా, ఆ డిఎన్ఏ ఉందని. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా బాగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేస్తూ వాళ్ళు మా లీడరు మా పార్టీ వ్యక్తి అని ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇవాళ వీళ్ళు వెనకబడిపోయాడు. ఈయన అధికారంలో ఉండుంటే ఈయన గుప్పించేవాడు, అడ్వర్టైజ్మెంట్లు గుప్పించేవాడు, విపరీతంగా ఫ్లెక్సీలు పెట్టించేవాడు. మీకు గుర్తుందో లేదో సిద్ధం అని ఒక ఇది తీసుకుని మీటింగ్లు, ఈ ఫ్లెక్సీలు పెట్టిన తీరు జనాలకి ఏహ్యం కలిగేటంత పెట్టారు. చిన్న చిన్న సందుల్లో కూడా పెద్ద పెద్ద కట్అవుట్లు. అట్లాగే ఇప్పుడు డబ్బులు కనుక గవర్నమెంట్లో ఉండుంటే ఈయన ఇవాళ వేరేగా ఉండేది. ఈ కాంగ్రెస్ ఎక్కువ కనపడుతుంది ఇప్పుడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే కాంగ్రెస్ కన్నా 10 రెట్లు ఎక్కువ ప్రచారం చేసేవాడు ఈ వైఎస్ఆర్ గారి గురించి. కాబట్టి ఇవి ఆయనకి ఏది ఉందా లబ్ధి కోసం చూస్తాడు కానండి. తల్లి తండ్రి ఇప్పుడు విజయమ్మ గారిని ఆయన గౌరవ అధ్యక్ష పదవి నుంచి అప్పుడు ఒక స్టేట్ వైడ్ సమావేశం పార్టీ గెలిచిన తర్వాత తప్పించేశాడు.
అవును, ప్లేనరీలో.
ఆ రోజు ప్లేనరీలో మంగళగిరి దగ్గర పెట్టి నాగార్జున యూనివర్సిటీ ముందు ఆ రోజు ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకుని దిగెళ్ళిపోయిందండి. అయినా ఆయనకి జాలి దయ ఏం లేదు.
అదీకాక రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డితో అంత సాన్నిహిత్యం ఉండేది కాదు, ఆయన షర్మిల గారినే దగ్గర తీసేవాళ్ళు అన్నటువంటి ప్రచారం కూడా మొదటి నుంచి ఉంది.
ఉందండి ఉందండి. ఆయన అదేం బహిరంగంగా చెప్పేవాడు. ఎప్పుడు కూడా ఈయన మీద ఉంటే ఈయన మీద కంప్లైంట్ చెప్పేవాడు. షర్మిల మీద గర్వంగా ఉండేవాడు. షర్మిల బోళాగా ఉంటుంది, నాలాగా ఏదైనా కూడా ప్రజల్లో మమేకం అవ్వాలన్నా ఆ అమ్మాయికి ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నాయని చెప్పేవాడంట. రెండోది, ఈయన ఎప్పుడు వ్యాపారం చేసుకోవటానికి ఆయన ఉపయోగించుకున్నాడు కానీ రాజకీయంలో పెరగటానికి ఉపయోగించుకోవాలి. ఆయన అనుకున్నాడు, ఎందుకు మా నాన్న అంతకాలం చేసినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పారాక డబ్బు సంపాదన రాజశేఖర రెడ్డి గారికి అంతగా తెలియదండి. ఏ మాటకు ఆ మాట ఈయన నేర్పించాడు, నాన్న నువ్వు వాళ్ళకి ఈ ఫేవర్ చేయి, వాళ్ళతో నేను ఈ డబ్బులు తీసుకుంటాను క్విడ్ ప్రోకో ద్వారా అని. అట్టా ఇప్పుడు మహామేత అనే పేరును కూడా ఈయన తెచ్చుకున్నాడు. నేత అంటలేదు సుమండి, మహామేతగాడు అనే పేరు రాజశేఖర రెడ్డి గారికి అప్పుడు పడింది. అంతకుముందు ఆయనకి అట్లాంటి పేరు లేదు రాజశేఖర రెడ్డి గారికి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన షాడో నీడలో ఉండి మూటలు వెనకేసుకుంటున్నాడో ఆ అపనిందంతా కూడా, అంటే ఈ నాలెడ్జ్ లేకుండా జరిగిందని నేను చెప్పను. ఎవరికి రాజశేఖర రెడ్డి గారికి నాలెడ్జ్ లేకుండా ఆయన ఏమో ఎవరికన్నా ఒక హెల్ప్ చేస్తే దాని నుంచి డబ్బు తీసుకుంటున్న విషయం ఆయన తెలియదని కాదు, తెలుసు. ఆయన కూడా ఏమనుకున్నా అంటే ఇంతకాలం నేను ఏం సంపాదించలేకపోయాను, కనీసం మా వాడు ఒక దోవ చూపించాడు సంపాదించడానికి, డబ్బు లేకుండా రాజకీయం జరగదు కదా పోన్లే. అప్పుడు లేకపోతే ఇప్పుడు సోనియా గాంధీ కుటుంబానికి కూడా లేవు కదండి ఇంత మీడియా హౌసెస్. వాళ్ళ సొంతం. ఆ రోజే కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు ఈ పెట్టింది వాళ్ళ కుటుంబాన్ని ప్రమోట్ చేసుకోవటానికి పెట్టాడు తప్ప పార్టీ ప్రమోషన్ కాదని ఆ రోజే గుర్తించారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఇక ఈ వీటి మీద నమ్మకం లేదు వాళ్ళకి. సాక్షి పేపర్ మీద కానీ టీవీ కానీ మా కాంగ్రెస్ ప్రచారం చేయదు, వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబానికి అదే జరిగింది. నిజంగానే వ్యక్తిగతంగా ప్రచారం చేయబట్టే జగన్మోహన్ రెడ్డి తను ఎంత అబద్ధాలనైనా సొంత మీడియా ద్వారా, ఇప్పుడు అంతెందుకండి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. అసలు ఆయన అధికారంలో రావటానికి కూడా సాక్షి పేపర్ ఎంత హెల్ప్ చేసిందంటే, చంద్రబాబు నాయుడు గారే వివేకానంద రెడ్డి గారిని చంపాడని జనం నమ్మారు. ఆయన అన్ని మీడియాల్లోనూ చెప్పాడు, సొంత మీడియాలో అయితే మిగిలిన వాళ్ళు ఏం లేదు కదండి. చంద్రబాబు నాయుడు గారు చంపాడని ఏ మీడియా ఇలా.
వాళ్ళే వేశారు. ఆయన ఏమేమి జరిగింది కూడా వాళ్ళకి ఎలా రాజకీయ లబ్ధి పొందొచ్చో వేసుకున్నారు, లబ్ధి పొందారు. కాబట్టి ఆయన ఏదైతే ఆశించాడో అన్ని రకాల లబ్ధి పొందగలిగాడు ఈ డబ్బు సంపాదన ద్వారా. కాబట్టి ఈయన మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఏదైనా కూడా తల్లి చెల్లి అని కాదు. ఇప్పుడు తండ్రి ఇవాళ అవసరం వచ్చాడు కాబట్టి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ వరకు వైఎస్ఆర్ బొమ్మను అడ్డం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రజలు ఇక నమ్మరండి. ఆయన రాజశేఖర్ రెడ్డి కొడుకుగా చేయాల్సిన పనులు చేయలే. రాజశేఖర్ రెడ్డి అంటే ఒక భరోసా ఉండే జనానికి, మంచి మేలు చేస్తాడని. అట్లాంటిది ఇతను అన్ని విధాలా దోసుతున్నాడు. 5 సంవత్సరాలు ఇవ్వమన్నాడు కదా, ఒక్కసారి నాకు అధికారం ఇస్తే మీకు నేను రాజన్న ప్రభుత్వం తెస్తానని. రాజన్న ప్రభుత్వం కాదు, ఈయన తెచ్చింది రాక్షస ప్రభుత్వం. అది బాగా జనాలకి అనుభవం అయిన తర్వాతే మొన్న ఇంత ఘోరమైన పరాభవం జరగాల్సి వచ్చింది. ప్రతిపక్ష హోదా లేకుండా కేవలం 11 సీట్లు. ఈసారి ఆ 11 కూడా రావండి. ఇప్పుడు ఆయన నిజబలం ఏంటో తెలిసిపోయింది వాళ్ళ. కాబట్టి ఇక అతన్ని ప్రజలు నమ్ముతారనేది ఇంకా అంటే ఎవరైతే ఇవాళ ప్రజలు ఆయన పరిపాలన చూశారో వాళ్ళ జీవితకాలంలో మాత్రం ఓటేయరండి. ఇక కొత్త తరం వస్తే నేను చెప్పలేను అది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, వైఎస్ కుటుంబం అంటేనే నిత్యం ఏదో ఒక వివాదానికి కేంద్ర బిందువుగా మారుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే మళ్ళీ 75వ జయంతి, ys rajashekar reddy 75వ జయంతి సందర్భంగా మరొకసారి ఈ వివాదాలతోటి వైఎస్ కుటుంబం మళ్ళీ రోడ్డున పడినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ వారసత్వం కోసం అన్నా చెల్లెళ్ళ పోటీ కానీ తాపత్రయం కానీ చూస్తూ ఉంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి మాత్రం తన స్వార్థం కోసం ఏ విధంగా కుటుంబాన్ని వాడుకుంటాడు అనేటువంటిది మళ్ళీ ఈ రోజున బహిర్గతం అవుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే, అంటే వైఎస్కు ఉన్నటువంటి అభిమానులు ఆ ఓట్లని కొల్లగొట్టడానికే మళ్ళీ ఈ రోజున ఆయన్ని రాజకీయాల్లోకి లాగి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇలాంటి ఒక కుట్రలకైతే తెరలేపుతున్నాడు. కానీ వైఎస్ అభిమానులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రస్తుతం నమ్మేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు ఆంధ్రప్రదేశ్లో అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
Thank you Satish గారు. మన వీక్షకులు నమస్కారం.